ఇంకా ఏమిట్రా సంగతులు?
అమ్మ ఎలా ఉంది?
అమ్మా ముసల్దాన్లా ఉందిరా.
పట్టుదం తెచ్చుకోండి అయితే.
అలాగే.
అంతా బాగున్నారా నాన్న?
ఇక్కడ అందరూ బాగానే ఉన్నారమ్మా. అది సరే గాని మీ ఇంజనీర్ ఎలా ఉంది?
దానికేమిరా బంగారం. ఒరే బంగారం, మీ నాన్న ఫోన్ రా.
మీ మాట వింటుందా?
అది ఇప్పుడు నీ కూతుర్లా కాదురా, మా మనవరాల్లా ఉంది.
అలా అని మరీ గారం చేయకండి.
ఒరే, నిన్ను పెంచింది కూడా మేమేరా, అది మర్చిపోవద్దు.
Hi dad,
Hi Sanju.
how you keeping?
తెలుగులో మాట్లాడకుండా మాకు కూడా అర్థం అవుతుంది.
అవునరా, నాకు డౌటు, వాళ్ళు నిన్ను మార్చారా, నువ్వు వాళ్ళని మార్చావా?
వీళ్ళని మార్చుడుమా? మీ అమ్ముంది చూసావు, అన్నపూర్ణమ్మ, ఈవిడ పెద్ద ముదురు, మీ నాన్న టెంక, ఇద్దరు కలిసి నన్నే అనకాపల్లి ఆంకళంలో తయారు చేశారు. అందుకే డాడీ నేను హాస్టల్లో ఉంటానన్నాను.
అందుకే కదరా నేను నిన్ను అక్కడుంచాను.
అమ్మాయి గారు టైం అవుతుందండి.
ఓకే బాయ్ డాడీ, కాలేజ్కి టైం అవుతుంది.
రోజు ఎందుకమ్మా?
నాకు రోజంతా బాగుండాలి కదా.
జాగ్రత్త.
Bye bye. పట్టుకో పట్టుకో.
హలో, నిన్నే, నా డబ్బులు ఎప్పుడు ఇస్తున్నావు?
రేపు ఇచ్చేస్తాను,
రోజు రేపు రేపు అంటున్నావు. వన్ అవర్లో నా డబ్బులు నా దగ్గర ఉండాలి.
తప్పదా?
తప్పదు.
ఇది పట్టుకో. ఫిఫ్టీన్ మినిట్స్ లో నయా పైసలతో సహా నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
Fifteen minutes.
కూర్చో.
బం బం బోలే శంఖం మోగెలే టం టం తోలే చెలరేగిందిలే.
బాబు బం బం బోలే రాను రాను అంటూ చిన్నది రమిలరు గుడికొచ్చే చిన్నది.
ఒరే ఆగు, అంత పెద్ద హిట్ సాంగ్ ఎందుకు అలా కూని చేస్తావు?
కరెక్ట్ గా ఆర్పి పట్నాయక్ లా పాడితే నీ దగ్గర ఎందుకు కడుక్కుంటారు రా చేతిరాజు? ధర్మ చేతి చేదైతే మానే, ముందు చెప్పెట్టుకో. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరు నువ్వు నేను.
ధర్మం లేదన్నది వెళ్ళు.
ఐసి నాకు నువ్వు నాకు నువ్వు నీకు నేను నిన్ను అడిగానమ్మా.
వెళ్ళవయ్యా వెళ్ళు. వెళ్ళవయ్యా వెళ్ళు. అడుగుతా అనుకున్నాను. I'm sorry.
గుడ్డోడి శారీ ఏం చేసుకుంటాడమ్మా? షెల్టర్ ఉంటే వెయ్యండి.
వంద రూపాయలుంది, చిల్లర లేదు.
వంద రూపాయలు చిల్లర నా దగ్గర ఉందమ్మా, నేను ఇస్తాను కదా.
చూడవే ఏం చేస్తాను.
మీరే లెక్క పెట్టుకోండి అమ్మా.
ఇదిగో వంద.
ఇది వంద కాదనుకుంటానమ్మా.
గుడ్డివాడివి నువ్వా నేనా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు కాదమ్మా, నేనేనమ్మా.
మరది వంద కాదని నీకెలా తెలుసు?
అంటేనమ్మా, ఆ భగవంతుడు గుడ్డలకు కొంచెం స్పెషల్ కానీ ఎక్కిస్తాడమ్మా. నేనెందుకో ఇది వంద రూపాయల నోటు కాదేమో అనుకుంటానమ్మా.
నేను చెప్తున్నాను, అది ఖచ్చితంగా వందే. ఓకే, ఏమంటావే?
వందే.
ఏమే?
అవును వందే.
మీ అందరికీ వందేనమ్మా. మీ అందరికీ వంద అయితే నా బంద నాకు వందేనమ్మా. వందే మాతరం. నిన్న కుట్టేసింది, మొన్న కుట్టేసింది, మళ్ళీ కుట్టేసింది కంటి సేవా. అబ్బాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచాన్ని. అబ్బా మంచి బిట్టు. అమ్మాయే గుడ్డాడు కదండి, కనిపించలేదండి. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచన్న పడ్డారే.
వీడు మన లింగంగాల్లో ఉన్నాడేంట్రా? ఏ కళ్ళు దొబ్బినాయా?
లింగంగానే.
ఈ గెటప్ ఏంట్రా?
మీకేట్రా, మీ ఫాదర్స్ మీరు అడగగానే పాకెట్ మనీ ఇచ్చేస్తారు. కానీ మా ఫాదరు అదో టైపు. మొన్న సెకండ్ ఇయర్ మార్క్ లిస్ట్ చూసి నా పాకెట్ మనీ కట్ చేసాడు. నీకు తెలుసు కదా, మనకి ఇది ఇది లేకపోతే నిద్ర పట్టదు. అందుకని అప్ అండ్ డౌన్ లో పాకెట్ మనీ కవర్ చేస్తా.
మరేంటి సాయంత్రం క్వార్టర్ కవర్ చేస్తావా?
క్వార్టర్ కాదు, హాఫ్ కి కవర్ చేసా. ఫుల్ గా నొక్కేసింది.
ఎవర్రా?
పప్పల బర్రి తొంభై తీసుకొని వంద చెప్పి కాగితం మీద రాసిచ్చింది.
ఎందుకు చేసే పని? అడుగుతుంది నిన్నే, సమాధానం చెప్పా.
ఏం చేసిందిరా?
నా నలుగులో నవ్వులు పాలు చేసింది. రేపటి నుంచి నేను వీధిలో తలెత్తుకుని ఎలా తిరగను నాన్న? నా ఫ్రెండ్స్కి ఏం సమాధానం చెప్పమంటారు?
ఏం జరిగిందిరా?
అసలు తప్పంతా నీదమ్మా. ఇలా దోశలు వేసేసి మేమందరం బయటికి వెళ్ళిపోగానే పవిత్ర బంధం, పిన్ని, నారియో నారియల్ సీరియల్స్ యాడులతో సహా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చూసేయడం కాదు. వయసుకు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందా? ఆ పిల్ల బయటికి వెళ్ళి ఏం చేస్తుందో తెలుసుకోకలేదా?
అసలు ఏమైందో సరిగ్గా చెప్పరా.
చెప్తాను. దాని మార్కులు చూసావా నువ్వు?
చూసాను.
ఇంగ్లీష్ లో తొంభై ఒకటి, సైన్స్ లో తొంభై ఆరు, మ్యాథ్స్ లో వందకు వంద. చీ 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 చీ. అసలు మన వంశంలో ఉందా నాన్న ఇలాంటిది?
మీ తాతల దగ్గర నుంచి నీ వరకు ఎవరైనా ఎవరైనా ఇలాంటి మార్కులు తెచ్చుకున్నారా? అంత గొప్ప వంశంలో పుట్టి మనందరి పరువు తీసింది నాన్న ఇది. ఏదో సంసార పక్షంగా ముప్పై నలభై నీలాగా, పోనీ యాభై యాభై ఐదు నాలాగా, మరి తొంభై ఒకటి ఏంటి నాన్న అసహ్యంగా? అసలు బుద్ధుందా నీకు? తొంభై ఒకటి ఏంటి?
నువ్వు చెడిపోయింది కాక దాన్ని కూడా చెడగొడతావా?
నైంటీ హండ్రెడ్ అంటే టూ మచ్ కదా. ఒరే లింగం, నేను హీరోగా క్యాన్సిల్ చేశాను రా.
పోనీ నన్ను పెట్టు, బడ్జెట్ పిక్చర్ తీరా.
ఆయన పెట్టి తీరా, జంతు ప్రపంచం పెద్ద హిట్ అవుద్ది.
ఓహో, ఈ దుకాణం మందానేంటి? బోర్డు చూసినప్పుడు అనుకున్నా ఎవరితో బ్రెయిన్లెస్ క్యాండిడేట్ అని.
ఏం చేయాలి?
కళ్ళకి గంతలు కట్టుకుని గుర్రానికి తోక గీస్తే ఐదు వందలు ఇస్తాం.
ఓహో, గుర్రానికి పెడితే ఏం బాగుంటుంది తోక? నీకు పెట్టమంటావా?
నువ్వు పెట్టుకో.
మీ ఇద్దరు పెట్టుకోద్దు, ఆడి పెట్టు, బస్సు గుర్రంలో ఉంటాడు.
ఇది కరెక్ట్.
సరే, ఇదిగో ఇరవై రూపాయలు. రే నువ్వు గంతలు కట్టుకోరా.
నువ్వు మోయ్, నువ్వు గేయ్.
ఎక్కడికి
యా, బయలుదేరండి. Go go.
గోతనాలే తోకెక్కి తేడా తెలియదు చేతనాల. Joke joke. సరే మామ, ఆ నలభై రూపాయలు ఉండుంటే టీలు సిగరెట్లన్నీ వచ్చాయి.
అవునరా.
ఓడే మామా, don't worry రా. ఈ చెరిగాడు పోగొట్టుకున్నవి ఆ వరిగాడు వడ్డీతో సహా వసూలు చేస్తాడు. Get up, change.
Varun, please గీయండి, ప్లీజ్ అండి, please. Pen. Fantastic, fantastic. Congratulations. You won it. Your money. <laughs> Oh, sorry. అస్తమానం ఎందుకండి? బాయ్ అండి, బాయ్. హలో.
అరే మామా, నువ్వు జీవితాంతం మోగంలో ఉండిపోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను రా.
యారా,
ఆ చెర్రి గడ వల్ల మాకు ఉపయోగం లేదు, కానీ ఈ వరి గడ వల్ల మాకు బీరు దొరుకుతుంది.
కొంచెం ఓవర్ అవుతుందేమో అనిపిస్తుందిరా.
ఇప్పుడే కదరా మొదలు పెట్టాం.
ఛే, నేను మాట్లాడేది బీర్ గురించి కాదు, సంజుని మరీ ఓవర్గా ఫూల్ చేస్తున్నామో అనిపిస్తుంది.
ఏంటి ఇది ఇంకో యాంగిలా?
లేదురా, నేను సీరియస్గానే చెప్తున్నాను.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
నేను సంజుకు నిజం చెప్పేద్దాం అనుకుంటున్నాను.
రేయ్, నువ్వు ఎక్కడో కొట్టు, కానీ మా బీర్ మీద మాత్రం కొట్టుకో.
రే, చూస్తుంటే వీడి మనసు మీద కొట్టినట్టుందిరా.
అవునరా.
అవునరా, నేను సంజుని ఇష్టపడుతున్నాను. ఈ విషయం తనకు చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందని ఆలోచిస్తున్నాను. ఏదేమైనా సరే తనకు రేపు నిజం చెప్పేస్తాను, చెప్పేస్తాను.